నమస్తే అండి, Jeevana Saraliకి స్వాగతం. ఈరోజు నేను కాకినాడలో మా పేరెంట్స్ ఇంట్లో మా తమ్ముడు వైఫ్ లక్ష్మి పెంచుకుంటున్న బాల్కనీ గార్డెన్ చూపిస్తున్నానండి. ఇది ఫస్ట్ ఫ్లోర్లో అనమాట. ఇది స్టెప్స్ ఎక్కగానే లెఫ్ట్ సైడ్ కిటికీలో అన్ని మొక్కలు, మళ్ళీ బాల్కనీ అంతా మొక్కలు అనమాట. చాలా అంటే చాలా అందంగా ఉంది బాల్కనీ చూడటానికి. ఈ కార్నర్లో బర్డ్స్ కేజ్ ఉంది. లోపల పెద్ద అక్వేరియం ఉంటుందండి హాల్లో. అంటే తనకి చాలా ఇష్టం అనమాట ఈ బర్డ్స్, ఈ ఫిషెస్, అక్వేరియం ఇవన్నీ. ఈ ఎండ తగిలే వైపు బాల్కనీలో ఎండ తగిలే వైపు అంతా ఫ్లవరింగ్ ప్లాంట్స్ పెట్టిందనమాట. రోజెస్ అంతా. అంటే మనకి ఫ్లవరింగ్ ప్లాంట్స్కి ఎప్పుడు కనీసం 4 to 5 hours ఎండ తగిలితేనే, మంచి ఎండ తగిలితే ఫ్లవర్స్ బాగా వస్తాయండి. ఇవన్నీ రోజెస్ అనమాట ఈ వారంతా బాల్కనీలో. ఇది క్రీపరు, ఇది ఎప్పుడు కూడా గ్రీన్గా ఉంటుందండి, చాలా బాగా పెరుగుతుంది. మనం అసలు కొంచెం నీళ్లు పోస్తే చాలన్నమాట, లీఫ్ థిక్గా ఉండి బాగా పెరుగుతుంది. ఇంకా కొన్ని క్రాటన్స్ అవి అనమాట. అంటే ఎండ ఎక్కువ అవసరం లేనివి కూడా కొంచెం షేడ్లో ఉన్నాయి. ఇది మనకి చాలా అందంగా ఉంటుందండి. వాటర్ ఎక్కువ ఉంటే బాగా పెరుగుతుంది అనమాట. ఈ స్టెప్స్ ఎక్కగానే లెఫ్ట్ సైడ్ ఒక కిటికీ ఉంటుందన్నమాట. ఈ కిటికీలో రాధాకృష్ణుల బొమ్మ పెట్టి కొన్ని సక్యులెంట్స్ ఇవన్నీ కూడా షేడ్లో పెరిగే స్నేక్ ప్లాంట్స్ టైప్ అనమాట, ఇవన్నీ పెట్టింది. తర్వాత ఇది గుమ్మం పక్కన మెయిన్ డోర్ పక్కన అనమాట, ఎంట్రన్స్లో బుద్ధుడి బొమ్మ పెట్టి సక్యులెంట్స్ పెట్టిందనమాట. ఇవి ఇంకా పెరుగుతున్నాయి. ఇదంతా పెరిగితే చాలా అందంగా ఉంటుందండి. మొత్తం పాట అంతా కవర్ అయిపోతుంది అనమాట, అంత బాగా పెరుగుతాయి సక్యులెంట్స్. ఇది మెయిన్ డోర్ పక్కనే ఉంది. తర్వాత ఇది మళ్ళీ హాల్కి అంటే బాల్కనీలో కొన్ని కిటికీలో మళ్ళీ ఇవన్నీ ప్లాంట్స్ అనమాట. ఇవన్నీ కూడా అంటే మరీ ఎండ ఎక్కువ అవసరం లేని ప్లాంట్స్ అన్నీ కొంచెం షేడ్ వైపు అరేంజ్ చేసిందనమాట. మనీ ప్లాంట్స్లో కూడా 2-3 రకాలు ఉన్నాయండి. మార్బుల్ మనీ ప్లాంట్, వెరిగేటెడ్ అలా ఉన్నాయి. ఈ బటర్ఫ్లై ప్లాంట్ ఇంకా చూడండి ఇవన్నీ కూడా. అంటే ఇది స్టాండ్ కూడా 2 స్టెప్స్ స్టాండ్ పెట్టడం వల్ల మనకి చాలా మొక్కలు చాలా పార్ట్స్ పట్టినాయి అన్నమాట ఇందులో.
తర్వాత ఒక పెయింట్ డబ్బాలో పారిజాతం చెట్టు అండి. అసలు ఇది చాలా బాగా పూస్తుంది. అంటే మన కుండీలో కూడా పారిజాతం చెట్టు ఈజీగా పెంచేసుకోవచ్చు. 20 లీటర్స్ పెయింట్ బకెట్లో పెట్టిందనమాట. చూడండి పైన స్లాబ్ వరకు వెళ్ళిపోయింది మొక్క, బాగా ఫ్లవరింగ్ వస్తుంది. మళ్ళీ ఈ బకెట్కి ఇదిగోండి ఫ్లవర్స్ కూడా చాలా బాగున్నాయి. ఈ బకెట్కి మళ్ళీ హ్యాంగింగ్ పాట్స్ పెట్టి అందులో కూడా మొక్కలు పెట్టిందనమాట. తర్వాత ఇది ఫిలోడెండ్రా ప్లాంట్, ఇది కూడా ఈజీగా పెరిగిపోతుందండి. ఇందులో బిర్యానీ పాట్లో ఎడీనియం ప్లాంట్ ఒకటి పెట్టింది. తర్వాత ఈ బాల్కనీ నుంచి మళ్ళీ ఇంటి వెనక వైపుకి వెళ్ళడానికి ఇంటి సైడ్లో ఉన్న బాల్కనీలో అనమాట. ఇదంతా కూడా స్టాండ్స్ పెట్టి చాలా మొక్కలు పెట్టింది. అసలు చాలా అందంగా ఉందన్నమాట. ఎందుకంటే ఇవన్నీ కూడా మరువము ఇంకా క్రాటన్స్ చాలా ఉన్నాయి. అంటే కొంచెం లైట్ ఎక్కువ అవసరం లేని ప్లాంట్స్ అనమాట. శంకు పుష్పాలు అయితే చాలా కలర్స్ ఉన్నాయి. వైట్లో శంకు పుష్పాల్లోనే వైట్, అందులో రేక, మళ్ళీ ముద్ద పూలు, పింక్లో రేక ముద్ద, రెండు రకాలు ఉన్నాయండి. అలాగే బ్లూలో కూడా రేక ముద్ద ఉన్నాయి. అసలు శంకు పుష్పాలే ఒక 6 వెరైటీస్ ఉన్నాయన్నమాట. ఈ మెయిన్ బాల్కనీలోంచి ఇంటి పక్క నుంచి మళ్ళీ వెనక్కి వెళ్ళే బాల్కనీ ఇదంతా కూడా పెట్టిందనమాట. అన్ని శంకు పుష్పాలు ఇవన్నీ కూడా రోజు పూజకి. ఇందులోనే తను పూజలు కూడా బాగా చేస్తుంది. గరిక కూడా పెంచుకుంటుందండి వినాయకుడికి రోజు పూజకని. ఒక ఈ శంకు పుష్పాలు ఉన్న పాటలోనే గరిక గడ్డి అనమాట, అది పూజ కోసం పెంచుతుంది. ఇదిగోండి శంకు పుష్పాలు అయితే అన్ని కుండీల్లో పెరిగి చాలా అందంగా ఉన్నాయన్నమాట. ఈ గరిక కూడా తను రోజు పూజకు వాడుకుంటుంది. ఈ శంకు పుష్పాలు అయితే అసలు బాగా పూస్తున్నాయండి. ఇది మనకి మెడిసినల్ వాల్యూస్ కూడా ఉన్నాయి అనేసి ఈ మధ్య ఈ బ్లూ శంకు పుష్పాలతో టీ కూడా చేసుకుని తాగుతున్నారు కదా. ఈ చామంతులు అండి, చామంతులు అయితే ఒక 7-8 రకాలు ఉన్నాయన్నమాట. చిట్టి చామంతి, నార్మల్ మీడియం సైజ్ చామంతి, ఎల్లో కలర్లో పెద్ద చామంతి, మళ్ళీ రెడ్, పింక్ కలరు, వైట్, అలా ఒక 7-8 రకాల చామంతులు ఉన్నాయి. ఇదేంటంటే పోర్టికో పైన అనమాట. కింద మనకి కార్ పార్కింగ్కి పోర్టికో ఉంటుంది కదా, దాని పైన అనమాట. ఫస్ట్ ఫ్లోర్ నుంచి దీని మీదకి స్టెప్స్ ఉన్నాయి. ఇక్కడ అన్నీ కూడా మళ్ళీ ప్లాంట్స్ పెట్టిందనమాట.
అసలు అంటే నేల మీద ఉండే దానికంటే చాలా ఎక్కువ మొక్కలే పెరుగుతున్నాయి ఇక్కడ. ఇదిగోండి చామంతిలో అయితే దీన్ని గేదె చామంతి అంటారు, అది చిట్టి చామంతి, మీడియం సైజ్ చామంతి, అలా ఎల్లో కలర్లో ఉన్నాయి. అలాగే రెడ్, పింక్, వైట్ కూడా ఉన్నాయన్నమాట. ఇది గులాబీ అండి, గుత్తులు గుత్తులుగా పూస్తుంది అనమాట, వైట్ గుత్తు గులాబీ. ఇది ఎల్లో కనకాంబరం, కనకాంబరంలో కూడా ఎల్లో కనకాంబరం, గోల్డ్ స్పాట్ కలర్లో ఉండేది, రెడ్, 3 కలర్స్ ఉన్నాయన్నమాట. అసలు ఎల్లో కనకాంబరం అయితే నాకు చాలా ఇష్టం, ఎంత బాగుంటుందో చూడండి. తర్వాత ఇది మొల్ల పూలు అనమాట, ఇది పూజకి వాడతారు, ఎప్పుడు పూస్తుంది కానీ స్మెల్ ఎక్కువ ఉండదు అనమాట దీనికి. సన్నజాజి ఆ ఫ్యామిలీ కానీ దీనికి స్మెల్ ఉండదు, ఎప్పుడు పూస్తుంది అనమాట ఇది. తర్వాత నిత్యమల్లి, చామంతులు అయితే అసలు చాలా ఉన్నాయండి, ఎన్ని కుండీలు ఉన్నాయో, చాలా బాగా వస్తుంది. ఇదిగోండి ఇది ఒక కనకాంబరం, మనకి పూర్వం నుంచి పల్లెటూళ్ళలో ఇదే ఉండేది ఫస్ట్ ఈ కనకాంబరం. తర్వాత మారేడు చెట్టు, జమ్మి చెట్టు అనమాట. ఈ పాటలో పెద్ద పాట ఇది. ఇందులో మారేడు, జమ్మి పూజకి. తర్వాత మల్లి కూడా చాలా 2-3 రకాలు ఉన్నాయండి. పందిరి మల్లి ఒకటి, మామూలు మొక్క టైపు, అలాగే నిత్య మల్లి కూడా ఉంది, మందార, ఇవన్నీ కూడా ఈ పోర్టికో పైన అనమాట. అంటే ఫస్ట్ ఫ్లోర్ బాల్కనీ నుంచి కిందికి దీని మీదకి స్టెప్స్ ఉంటాయి. ఇదంతా కూడా చాలా బాగా పెట్టింది అనమాట మొక్కలు. అసలు ఇంటికి ఎవరు వచ్చినా చాలా బాగా నచ్చుతుంది అనమాట. మనకి ఎన్ని వేలు పెట్టి మనం షో పీసెస్ కొన్నా మొక్కలు ఉన్నంత అందం దేనికి రాదండి. ఎందుకంటే మనకి పూలు షో పీసెస్ ఏది కొన్నా ఎప్పుడు చూసినా ఎన్నేళ్ళైనా ఒకేలా ఉంటాయి కదా. మనకి ఇలా మొక్కలు అయితే రోజు పూలు, గ్రీనరీ ఇదంతా ఉండి రోజు కొత్తగానే అనిపిస్తూ ఉంటాయి. చూడండి ఎంత బాగున్నాయో. అలాగే మళ్ళీ ఈ ఫస్ట్ ఫ్లోర్ నుంచి పైకి వెళ్ళే దగ్గర స్టెప్స్ మీద కూడా చాలా మొక్కలు ఉన్నాయన్నమాట. ఈ పిట్టలు అయితే ఇక్కడ ఇదిగోండి ఫస్ట్ ఫ్లోర్ నుంచి పైకి వెళ్ళే దగ్గర మళ్ళీ ఇక్కడ కూడా స్టాండ్ పెట్టి చాలా మొక్కలు పెట్టిందనమాట. చాలా బాగా పెరుగుతున్నాయి. కాకినాడలో అయితే అసలు మొక్కలు భలే పెరుగుతాయండి, చాలా మట్టే చాలా మంచిది అనుకుంటే చాలా బాగా పెరుగుతాయి. అసలు గులాబీలు అయితే గుత్తులు గుత్తులుగా పూస్తున్నాయి అన్నమాట. అదండి బాల్కనీ నచ్చితే లైక్ చేయండి. చాలా బాగున్నాయి మొక్కలు. ఇదిగోండి పైన ఇక్కడ కూడా ఈ మొక్కలు అన్నమాట చాలా బాగున్నాయి.